నాకు ఏమి దేవుడిచ్చాడు? నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో ఫస్ట్ నీ దేవుణ్ణి ప్రేమించు. ఇది మొదటి ఆజ్ఞ, అందరికీ ఇవ్వబడిన ఆజ్ఞ. నీ సహోదరులతో, నీ పొరుగు వారితో నువ్వు సమాధానముతో ఉండు, వాళ్ళను ప్రేమించు, వాళ్ళను క్షమించు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. ఇది నాకు తెలిసిన రెండవ ఆజ్ఞ, అందరికీ తెలిసిన రెండవ ఆజ్ఞ. ఇందులోనే నేను నమ్మకంగా ఉండాలి, అంతే. వేరే విషయాల గురించి నేను పట్టించుకోకూడదు. వాళ్ళతో సమాధానంతో ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారో నాకు సంబంధంలా, వాళ్ళతో నేను సమాధానంగా ఉండమని దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, వాళ్ళతో సమాధానంగా ఉండాలి. నా దేవుణ్ణి ప్రేమించమన్నాడు ఆత్మతో సత్యంతో, నేను ఆయనను ప్రేమించాలి. అప్పుడే నేను ఆయన శరీరంలో అంటుకట్టబడిన ఒక అవయవంగా ఉంటాను. దేవుడు వాళ్ళకు కూడా ఒక ఆజ్ఞ ఇచ్చాడు, వాళ్ళు ఆ విధంగా ఉండాలి, అంతే కదా. నాకు ఇవ్వబడిన పోర్షన్ ఏంటి? ఈ లోకంలోకి వచ్చిన తర్వాత దేవుడు నాకు కొన్ని పనులు అప్పచెప్పాడు, ఆ పనులను మాత్రమే నేను చేయాలి. వేరే పనులకు, అదే కదా మనం నిన్న కూడా నేర్చుకున్నాం, వేరే ట్రాక్లోకి వెళ్ళకూడదు. మనకంటూ ఒక ట్రాక్ ఉంది, ఆ ట్రాక్లో మాత్రమే పరిగెత్తాలి. అనవసరంగా కన్ఫ్యూజన్ అయిపోతాం, అనవసరంగా డిస్టర్బ్ అయిపోతాం. మన పని మనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు, అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ పని కంప్లీట్ అవుతుంది, పరిపూర్ణత సాధిస్తుంది. నాకు అప్పచెప్పిన పనిని నేను విడిచిపెట్టి నేను వేరే వాళ్ళ పనిలోకి వెళ్ళి చేస్తామంటే నా పని అవ్వదు, వాళ్ళ పని అవ్వదు. దేవుడు అదే కోరుకుంటున్నాడు. చెయ్యి పని చెయ్యి చేయాలి, కాలు పని కాలు చేయాలి, ముక్కు చేయాల్సిన పని ముక్కు చేయాలి, నోరు చేయాల్సినది కన్ను చేయాలి. ఏ పని ఆ పని చేస్తేనే శరీరము క్షేమంగా ఉంటుంది.